సో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు, ఇవన్నీ హరీష్ రావు, అవునా అసలు పేరు చెప్పడం మర్చిపోతున్నా. phone tapping అంశం మీ అందరు తెలిసింది కదా. సో చాలామంది నాయకులై దొంగచాటుగా పందికొక్కు లెక్క నల్లికూట్ల లెక్క ఫోన్ కాల్స్ విన్నారట. సో మంచి మాటలు యాదకత్తలు ఉన్నా కానీ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు శ్రవణ్ రావులకు బిగుస్తున్న ఉచ్చు. phone tapping కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. కీలక నిందితులుగా ఉన్న ఎస్బీఐ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు, ఓ news channel managing director Shravan రావును స్వదేశానికి తీసుకొచ్చేందుకు గాను ఇద్దరిపై రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చే ప్రక్రియకు లైన్ క్లియర్ అయింది. నేను ఇక్కడ ఏమంటున్నా అంటే, సరే మీ అందరికీ నా భాష జర ఇబ్బంది ఏమని అనిపిస్తూ, ఏ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ఏం చేయాలి, హరీష్ రావు ఏం చేయాలి అనుకుందాం కొద్దిసేపు. అసలు వీళ్ళు విదేశాలకు ఎందుకు పోయారు మరి? అధికారులు ఉన్నన్ని రోజులు అధికారం వెలుగబెట్టిరు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పోగానే విదేశాలకు ఎందుకు పోయారు మీరే చెప్పురు. మరిగా పెద్ద ముచ్చట అవసరం లేదు, చిన్న లాజిక్ దీనికి సమాధానం చెప్తే చెప్పురు. విదేశాలకు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? ఎవరు మిమ్మల్ని పారిపోమని చెప్పారు? ఎవరిని కాపాడుతున్నారు మీరు? ఇలా ఏడున్నా కూడా గల్లబడి గుంజుకొచ్చే పరిస్థితి అయితే తీసుకొస్తారు. రెడ్ కార్నర్ నోటీసులకైతే ప్రక్రియ క్లియర్ అయిందట. ఈ మేరకు సిబిఐ నుంచి ఇంటర్పోల్కు రెడ్ కార్నర్ నోటీసులు అందాయి. దీంతో నూట తొంభై ఆరు దేశాల ప్రతినిధులను ఇంటర్పోల్ అప్రమత్తం చేయను. నూట తొంభై ఆరు దేశాలకు ఇవన్నీ పంపిస్తారు ఇక. అయితే ఇప్పటికే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు అమెరికాను వదిలి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. బెల్జియంలో శ్రవణ్ రావు, కెనడాలో ప్రభాకర్ రావు తలదాచుకున్నట్లుగా అధికారులు అయితే గుర్తించారు. ఇంటర్పోల్ నుంచి రెడ్ కార్నర్ నోటీసులు అన్ని దేశాలకు చేరిన నేపథ్యంలో ఏ క్షణంలోనైనా వారిని అదుపులోకి తీసుకుని హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశం ఉంది. నువ్వు దేశంలో ఏ మూలకనవో ఇక లేకపోతే ఏదన్నా అండ మన విదేశాలలో ఏమైనా దీవులు ఉంటే అసలు కాకులు దూరని కారడువులు, చీమలు దూరని చిట్టాడులు ఏమైనా ఉంటే అలా పోయి ఓహో ఓహో ఓ అని ఆయనతో ఏమైనా కాగితాలు కట్టుకొని బతికితే తప్పితే ఫోన్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ వదిలేసి ఇక ఇప్పట్లో ఖచ్చితంగా ఏడున కూడా గుంజుకొని వస్తారు. శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు అయితే దేశాలకు తప్పించే ప్రయత్నం అయితే చేస్తున్న సర్కార్ తీసుకొస్తే చాలా నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆఖరికి అంత దూరం ఎందుకు, K C R and co, K T R and co, ఈ హరీష్ రావు అండ్ కో, ఈయన ఎవరియో మాటలుంటే ఈయన మాటలని ఇంకెవరో విన్నారని కూడా తెలుస్తుంది మనకి. ఇప్పటివైతే ఆధారాలు అయితే లేవు కానీ సో మొత్తంగా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులకు బిగుస్తున్న ఉచ్చు అనే ఒక వార్త ఇప్పటివరకు అయితే అందుతుంది.